నేను రాక్షసిని అనుకున్నావు కదా కాదు బ్రహ్మ రాక్షసిని ఇక ఇంట్లో నువ్వు తినటానికి మాత్రమే నోరు తెచ్చుకో అమ్మా ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఎక్కడ కొట్టేశావు ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట ఇది బెల్లం కట్ట ఇది ఇది ధాన్యం కట్ట చేపల చెరువు కట్ట ఇది కోళ్ళ ఫారంల కట్ట ఇది మా చెల్లి బిరువాలో కొట్టేసిన కత్త నువ్వెంత మొగుడు నా మొగుడాకోండి కొట్టాలా ఇంటికి పెద్ద పాలేరు వాడి మీద చేసుకుంటాం వీళ్ళు పొగరికిందేంటి ఏంటి మాట అన్నారండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని మీ భార్యకి నీ లాభ నష్టాలు లెక్కలు చూసి మీ అర్థానికి ఒక పాలే తప్పు చేస్తే కొట్టి హక్కు లేదా ఏం తప్పు చేశాడు బెల్లం బట్టికి నిప్పంటుకుని రెండు లక్షలు నష్టం వచ్చిందంటే మీరు అజాగ్రత్త వెళ్ళే కదా బెల్లం బట్టికి నిప్పంటుకుందా ఎప్పుడురా నాకు తెలియదు నాయను నేను బెల్లమనే అనే మాట అంటేనే భూతార్థం తీస్తారు తండ్రి వడగాలు వచ్చి వరికొప్పులు కొట్టిపోయాట లక్షన్నర లాసు వడగాలు ఏరా నేను చెప్పను బాబోయ్ నేను వడంటేనే పెడర్థం తీసి తంటారు తండ్రి చెరువులో కొబ్బరి బండాలు రాలి చేపలు చచ్చిపోయాట లక్ష రూపాయలు నష్టం చెరువులో బండాలు రాలే ఎప్పుడు రాబోయ్ అరే బాబోయ్ ఓరి దేవుడు నేను బొండ ఉన్నా బండభూత సమాధానం చెప్పడానికి వీలు లేని ప్రశ్నలు వేస్తున్నారేంటి అబ్బాయి గారు హే భగవాన్ నాకు ఇలాంటి పరీక్ష పెట్టాడు తండ్రి నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగో ఇక్కడ రాసుని చూడండి ఎవరు రాశారు ఇది గారు ఏడాడు ఇక్కడే ఉన్నానన్నయ్యా టుడే దిన ఫలాల్లో మన రాశి ఫలం ఎలా ఉందో చదివి చెప్పవయ్యా మీ దినం యా వృత్తిక రాజు కదండి జస్ట్ ఏ మినిట్ లో మీరు కుక్క బతికి అయిపోతుంది ఆశపెట్టిందండి గారు అయ్యా ఈ పద్ధతి చదవండి చదివి చెప్పండి పెళ్ళం బతికి నిప్పట్టు కోవటం వల్ల వచ్చిన నత్తం రెండు లక్షలు పదగాలి వల్ల మరి కుప్పలు కొత్తుకుపోగా వచ్చిన నత్తం లక్షన్నారా అదే కళ్ళ లేకుండా చదివితే అర్థాలు మారిపోతాయి బెల్లం బట్టికి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం రెండు లక్షలు వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం నిప్పంటుకొని వడగాలి వస్తే లాభం వచ్చిందా చూడు మావా నా ఆవిడ నాకు చదువు చెప్పింది అందులో నటువనే రాస్తుందంట అబ్బా అంటే వాళ్ళది కాన్వెంట్ చదువులు కదా లాభాలి చదువుతారు అనుకుంటా నువ్వు కొంచెం మూస్తే మంచిది అనుకుంటా గుమస్తా గారు ఏంటప్పుడు లెక్కలు అయ్యా ఈళ్ళు లా చెప్పగానే ఆ గన్నట అయ్యా క ఇప్పుడు అవసరవా అయితాయండయ్యా ముందు గుండెలోకి అయితే నిజం నోట్లో అయితే చెప్పలే చెప్పకండి లాగా ఉంది బాబాయ్ గారె మందు పెళ్ళి తెచ్చి తాకెత్ దగ్గర ఇచ్చారు ఆ తెన్నింటాసల్లా ఎక్కడితావురా రాప రామ ఇంటికి ముప్పై ఆరు వాసాలు ఉన్నాయి నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు తల్లుడు అదర్ పాపిస్ మర్యాదగా కొట్టేసి నప్పుడు ఎక్కడ చేస్తా చెప్పు లేకపోతే కాల్చిపోరా పోతే పాప చంపితేకుంటుంది ఏంటి చుట్టుకునేది చుట్ట చంపితే ఏం చుట్టుకుంది మీరు ఆ కక్కడానికి నా దగ్గర తినదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణం అయిపోయింది పైసా కూడా లేదు ఫాదర్ ప్రామిస్ అమ్మో పాము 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 పెద్ద పామురా అవునండి నేను కూడా చూసాను ఇది మీ మామయ్య గదిలోకి వెళ్ళి మీ అత్తయ్య పరుపుల దూరింది కట్టల పామురా కట్టల పాము కదండి అది మధ్య ఇంట్లో తెగ తిరిగేస్తుందండి నేను బట్టేస్తారు కదండి నాగరాజ నాగరాజా మీరు చూసింది అందులో దూరిన కట్ట పావునా ఆ చంపే సరిపోండి అది మా పెంపుడు స్నేహు అంటే పావును పెంచుకున్నారా పావును పూజిస్తే పిల్లలు పుడతారంటున్నారు రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలవని పర్మనెంట్ గా ఈ పావుని తెచ్చుకుని పెంచుకుంటున్నాం అనమాటలో పడుకుంటుంది అయితే ఒకసారి పిలుస్తూ సారీ రెస్ట్ తీసుకునే టైము రాదు ఈ ఎవ్వర అడ్డుకోలుగా కనిపిస్తుంది ఈ పరుపు సార్ దులుపు దులుపుతా మా పరువు తీసి చాలు మా పరుపు కూడా తీర్లేదు మా పరువు పోయించదా మా పరుపు మేము చచ్చే ఉండం పదే పదాం పదా నిజంగా అందులో పావుంటే తున్నపోతులా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చి ఉంటుంది అవును నిజమే రేపు తులుపురా చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములున్నాయో అమ్మ దొంగ మావయ్య నన్నే మోసం దాతావా ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి దేవతలు లాంటి మీ అమ్మగారిని ఆమె నమ్మకాన్ని ఒకసారి అత్తయ్య గారిని చూడండి పాపం తన అన్నగారింటి నీ చూడని తెలిసి సిగ్గుతూగా తలదించుకున్నారు చిచ్చి ఈయన మీ మేనమ అంటే నాకి మండుతోంది ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో మా అమ్మకు తోడబుట్టినాడు కనుక ఎంత ద్రోహం చేసినా ప్రాణాలు రోజులు పెడతాను రేబయ్యా బాబాయ్ రేపటి నుంచి వీళ్ళ శాతం గోసిల్ కట్టించి కూలీలతో పాటు పొలం పనిచేసి అలాగే సారీ అల్లుడు మేము ఆ పనులు చేయలేము హలో మాస్టర్ మిమ్మల్ని మూడు పూటల ఎరగా దాన్ని మీ చేత పన్ను చేయించే పూచి నాది మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి అబ్బాయి గారు ఇదిగోండి డబ్బు అమ్మకిచ్చి బీరాలు పెట్టమను ఇంత డబ్బు మీ అమ్మగారు బీరువాళ్ళ పెడతారా ఏ ఆ విన్నాలు కాలాల పాటు బ్రతికుండడం మీకు ఇష్టం లేదా ఏంటే మీ మామిగారు దుర్బుద్ధి చూశారుగా మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండగా ఉండి ఎత్తి మీదేసి ఈ డబ్బు తూపట్టే అమ్మో నిజమే డబ్బు కోసం అనుపం చేసినా చేస్తాడు అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు నిన్ను చంపితే అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతావు ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా తల్లి సరే మీరు చెప్పారుగా చేస్తాను ఏదో కంచు కంచు అనుకున్నాను కానండి ఇది అల్లటప్ప కంచు కాదండి మాంచు పోత కంచు బాగా నటించా గొప్ప నటివి ఆ విషయం అందరికీ తెలుసు గారు మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు తల్లి నేను నీకంటే గొప్ప నటిని నేను నటించుకుని నిలబెట్టేసరికి ఇంకా పుట్టలేదు అని అనుకున్నావు కదా అనను ఎందుకంటే ఆ మాతను తెలుసుకునే నీకు ఉన్నాయని నాకు తెలుసు కోడలి తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను ఇన్నాళ్ళకి ఎత్తుకు పైబెట్టి వేసే సమయ్య దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు ఎత్తే తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే నోటి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పను రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా ఈసారి నాకు అసలు జాగ్రత్తగా ఉందని నేను చెబుతున్నాను అత్తయ్య గారు ఇరవై ఏళ్ళ కుర్రకు కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నాం అరవై ఏళ్ళ అనుభవం ఉన్నదాన్ని కాబట్టి నేను మీలాగా వాగను అరవై ఏళ్ళ వయసు రిటైర్ అయ్యి మూల కూర్చుని ఇరవై ఏళ్ల పురకుంకే పెద్దేయాలంటానని ఇదిగో చూడమ్మా నీకు తెలియదు ఒకటి ఉంది మూడుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టిన నీ చెత్తు నువ్వే నాకు అందిస్తావు అలా అందుకోకపోతే నా పేరు నాగమణి కాదు మా పరువు బజార్ పని చేయకు అట్లా కాదు అమ్మగా అడుగుతున్నాను ఈ ప్రయాణం అనుకో ఏంటమ్మా పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు ఏం తక్కువైందని ఆయన డాక్టర్ చదివారు పట్నంలో హాస్పిటల్ కట్టాలి డబ్బు కావాలన్నాను దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా ఇదంతా దొరబా బాస్తి అడ్డైన వాళ్ళకి దారిపోయటానికి ఒప్పుకోను అన్నారు అవునే ఈ మన్నైతే అన్నైతే ఇప్పటికే నా చదువుల కోసం బోల్డ్ అంతా డబ్బు ఖర్చు పెట్టాడు ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే అందుకే వెళ్ళిపోతానంటుంది మా నాన్నే గతి లేనాడు కాదు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను చేస్తాను అమ్మా ఎంత మాటలు ఇప్పుడు నీ ఊరికో ఆసుపత్రి కట్టించాలి అంతేగా రే ఎంత ఐదారు లక్షలు సుధా నిన్నీకిచ్చినా వద్దులే బాబు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోతు పరాయి వాళ్ళు ఎవరమ్మా నా తమ్ముడికి మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది అత్తయ్యమ్మా అవునవు నాకి ఆ బాబు టైం గా ఒక్క నిమిషం తక్కువ ఏం దేనికమ్మా పన్నెండు దాటితే వజ్యం వస్తుంది నాకు చిన్న ఈ డబ్బుతో ఎక్కడో పట్నాలో వంద ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు నూటొకటి ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాస్పత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం నాగమణి ధర్మాస్పత్రి అవునండి మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టి మీ తమ్ముడు పది మందికి ప్రాణభిక్ష పెడుతుంటే ఈ చుట్టుపక్కల ఆవిడికి ఎంత పేరు ఎంత గౌరవం మనకి ఎంత తృప్తి ఎంత మంచి చెప్పారు చూసామా చూసామని పెద్ద కాళ్ళు తెలియదు అట్లు కానీ బాబు ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం ఆడికి తెలుసా మీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు శంకుస్థాపన నేను కంచు కంచర్చించుకున్నది ఏమన్నంటే ఉంటారు కంగారు పడకుండా రాత్ర చెప్పిందంతా చెప్పండి నా కోడిగుట్లో తెలుసానా కంగారంటే ఓరెత్తేచ్చేస్తాను మనపత్ర మాట మీకు తెలుసు నేను పెద్దగా కదా కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ కాదు ఆవిడ పట్టణంలో ఆసుపత్రి పడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టుకుంది అని చేత నాగమణి ధర్మాస్పత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాను మా తమ్ముడు చూశారాయబుడు పది నిమిషాలు అవ్వలేదు అప్పుడే పోలీస్ పేషెంట్ పరిగెట్టుకుంటూ చెప్తున్నారు ఇదేటండి మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం పోలీసుల కోసం కాదు మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కాదు మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవటానికి మీరు బలవారండి అన్ని లక్ష లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను రాత్రి అనకాగలక కట్టుబడి చదివాడు ఏమన్నా అంటే అన్న ఉంటారు కదండి డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు గడిచుకుంటా ఉండే అయితే ఆయన సర్టిఫికెట్ చూపించండి మరి భయం ఏంటి గారు

ఎస్ గారు మీ కాళ్ళు అట్టుకుంటాను వాడిని అరెస్ట్ చేయకండి ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు మరి చేసిన వెధో పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు ఈ తప్పు కాయండి వారికి నేను బుద్ధి చెప్తాను మా అమ్మ తొట్టు మొదటి తప్పు కనుక క్షమించి వదిలిపెడుతున్నావు ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు ఈ హాస్పిటల్ ఉండకూడదు కానిస్టేబుల్ సార్ పదండి దరిద్రుడా నువ్వు చదవలేదని బాధలేదు డబ్బు పోయిందని బాధలేదు ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేశాం మీరు అసలు పోకుంటే మండిపోతుంటే ఎంత చెడ్డా అతను మీ అన్న కొడుకు వాడిని ఇంకా కొట్టు చంపి నరికి ఆ నాయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు మీరు ఆవేశపడకండి అత్తయ్యా రేపటి నుంచి మీ అత్త వల్ల నూనె పలం గోచలు కట్టుకొని పొలం పనిచేయండి బాబయ్య బాబయ్య నేను చూసుకుంటాను కదండి ఆ బాబు మరి డబ్బు నేను చేయమంటావు సురకేయండి మావయ్య ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను చీచీ చీచీ అది పరమ దరిద్రపు చేయమ్మా నా చేత్తోనే తీసుకో ఉంది మన భూబ భూమి మన్నట్టుందండి